La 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 merise kannullowithout musicమెరిసే పలికేలా, తీయని పాటల్లో పెదవే తడిసేలా, ఊరించాలి వెన్నెలా, నాలో నీవే శ్వాసలా, ఇలా ఇలా ఎగసే అలలా, కలా నిజమా అనిపించేలా, ఇలా ఇలా ఎగసే అలలా, కలా నిజమా అనిపించేలా. విరజాజుల్లో పరిమళం నన్ను కవ్వించే ప్రతిక్షణం, విరజాజుల్లో పరిమళం నన్ను కవ్వించే ప్రతిక్షణం, వీచే గాలి చిత్రంగా వేధిస్తుంటే, నీవు హల్ని చైత్రంలా చూపిస్తుంటే, మనసా మనసా నీ కలే కథా కళియాడే, ఇలా ఇలా ఎగసే అలలా, ప్రియాస్వరం వినిపించేలా, ఇలా ఇలా ఎగసే అలలా, ప్రియాస్వరం వినిపించేలా. ఓ ఓ ఓ ఓ జడివానాయే నీ తలపు, నన్నే తాకగా నీ పిలుపు, కనులే చూడక నీ రూపు, మసకైపోయెను నా చూపు, వినవా వినవా సఖుడా మనవి, వచ్చెను వలచిన కలువే, మనోహరం నా మనసు వరం, ఊయలలూగెను ఎదలో గంగ, ఇలా ఇలా ఎగసే అలలా, నవోదయం కనిపించేలా, ఇలా ఇలా ఎగసే అలలా, నవోదయం కనిపించేలా, ఇలా ఇలా ఎగసే అలలా, నవోదయం కనిపించేలా.